Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
జగన్నాథపురం నగరంలో లక్ష్మీనారాయణ అనే గొప్ప సంపన్నుడు ఉండేవాడు. అతని వంటశాలలో నాగభూషణం అనే వంటవాడు పనిచేస్తూ ఉండేవాడు. నాగభూషణానికి కాస్త తిక్క ఎక్కువ. వంటలో తనంతటి వాడు లేడనే గర్వం ఉండేది. కొంచెం మొరటువాడు కూడా. ఆ సంగతి లక్ష్మీనారాయణకు తెలిసిన నాగభూషణాన్ని ఏమీ అనేవాడు కాదు. అది అక్కడ పనిచేస్తున్న మిగతా సేవకులకు నచ్చేది కాదు. ఎలాగైనా నాగభూషణాన్ని అక్కడి నుంచి తరిమేయాలని వాళ్ళు చూసేవారు. ఒకరోజు లక్ష్మీనారాయణ తన పనివాడిని పిలిచి, ఒరే, నాకు పాయసం తాగాలని ఉంది, వెంటనే నాగభూషణానికి చెప్పి ఈరోజు పాయసం చేయమని చెప్పు అని పంపాడు. ఆ రోజు నాగభూషణం ఎందుకో బాగా చిరాగ్గా ఉన్నాడు. నేను ఈరోజు పాయసం చేయను, అయ్యగారికి చెప్పు అని నౌకరుపై విసుక్కున్నాడు. ఆ నౌకరు వెంటనే యజమాని వద్దకు వెళ్ళి నాగభూషణం పాయసం చేయడని ఇంకా లేనిపోనిది చెప్పి యజమానికి నాగభూషణంపై బాగా కోపం తెప్పించాడు. అది విన్న యజమాని కోపంతో, ఆ వంటవాడు నా మాట కాదన్నాడా, వాడి అంతు చూస్తాను అంటూ కొరడా తీసుకుని వంటగదికి వెళ్ళాడు. వంటగదిలో ఒక మూలలో నిద్రపోతున్న నాగభూషణంకు యజమాని కోపంతో వస్తున్న సంగతి తెలియదు. యజమాని కొరడాతో నాగభూషణంని బలంగా కొట్టి, వెధవా, నా మాట ధిక్కరిస్తావా? ఈరోజు నువ్వు పాయసం చేసి తీరాలి, లేదా నీ తాట తీస్తాను జాగ్రత్త అని బయటికి నడిచినాడు. దాంతో నాగభూషణంకి యజమానిపై బాగా కోపం వచ్చింది. కోపంతో పాయసం చేయసాగాడు. కొంతసేపటికంతా లక్ష్మీనారాయణ కబురు చేయడంతో అతని 9 మంది మిత్రులు వచ్చారు. తరువాత నౌకరు వంటగదిలోకి వచ్చి వెండి గ్లాసులు 10 తెచ్చి అందులో పాయసం పోసి తీసుకురమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. నాగభూషణం తాను తయారు చేసిన పాయసం 10 గ్లాసుల నిండా పోశాడు. తరువాత అందులో ఒక గ్లాసులో మాత్రం ఉప్పు కలిపాడు. పెద్ద పళ్ళెంలో అన్ని గ్లాసులు అమర్చాడు. ఉప్పు కలిపిన గ్లాసును కొంచెం ఎడంగా పెట్టాడు. అది తన యజమానికి ఇవ్వాలనుకున్నాడు. కొంతసేపటికి నౌకరు రామయ్య ఆ పాయసం ఉన్న పళ్ళెం తీసుకువెళ్ళాడు. రామయ్యకు యజమాని గురించి బాగా తెలిసి ఉన్నందువలన కొంచెం ఎడంగా ఉన్న పాయసం గ్లాసు తన యజమానికి, మిగతావి యజమాని మిత్రులకు ఇచ్చి వెళ్ళాడు. పాయసం చాలా వేడిగా ఉన్నందువలన ఎవరూ పాయసం తాగలేదు. అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో బయట నుండి నౌకరు వచ్చి లక్ష్మీనారాయణకు ఏదో మెల్లగా చెప్పి వెళ్ళిపోయాడు. మరుక్షణం లక్ష్మీనారాయణ పైకి లేచి నిలబడి అక్కడ కూర్చున్న మిత్రులలో ఒకడిని పిలిచి, నరసింహారావు, మీ అన్నగారు చనిపోయారని వార్త వచ్చిందంట అని చెప్పాడు. అది విన్న నరసింహారావు, మిత్రులారా, మీతో కలిసి ఈ విందు చేయడానికి దైవం కరుణ చూపలేదు, నన్ను క్షమించండి అంటూ బయటకు వెళ్ళిపోయాడు. నరసింహారావు అన్న ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు దేవుణ్ణి ప్రార్థించారు. తరువాత లక్ష్మీనారాయణ అందరినీ పాయసం తాగమన్నాడు.
అందరూ చేతుల్లోకి గ్లాసులు తీసుకున్నారు. ఆ వచ్చిన వారిలో ఒకతనికి విచిత్ర అలవాటు ఉండేది. ఎటువంటి విందుకు వచ్చినా అందరూ గ్లాసులు మార్చుకోవాలి. ఆ సంగతి అక్కడున్న అందరికీ తెలుసు. అతను తన గ్లాసు పక్కతనికి ఇవ్వడంతో ఆ పక్కున్న అతను పక్కవాడికి ఇస్తూ లక్ష్మీనారాయణ గ్లాసు పక్కవాడికి పోయింది. ఉప్పు కలిపిన గ్లాసు లక్ష్మీనారాయణ పక్కన ఉన్న చేతికి చేరింది. కానీ నరసింహారావు తాగవలసిన పాయసం గ్లాసు ఆఖరిగా ఉండడంతో ఉప్పు కలిపిన గ్లాసు ప్లేట్లో పెట్టి నరసింహారావు వదిలిన పాయసం గ్లాసు చేతికి తీసుకున్నాడు. ఒక గ్లాసు పాయసం నిలిచిపోవడంతో లక్ష్మీనారాయణ దాన్ని వంటవాడికి ఇవ్వమని నౌకరుతో చెప్పడంతో నౌకరు ఉప్పు కలిపిన పాయసం గ్లాసును వంటగదికి తీసుకుని వెళ్ళాడు. నాగభూషణం నరసింహారావు బయటికి వెళ్లడంతో ఆయన తాగవలసిన పాయసం నీకు ఇవ్వమన్నారు అంటూ నౌకరు పాయసం ఇచ్చి వెళ్ళాడు. నాగభూషణం సంతోషంతో హమ్మయ్య, నేను చేసిన పాయసం ఇంతవరకు ఎప్పుడూ తృప్తిగా తాగలేదు, ఈ రోజు తాగాలి అంటూ పాయసం తాగాడు. ఉప్పగా ఉంది. తను కలిపిన ఉప్పు పాయసం తనకే వచ్చింది. ఇక ఎన్నడూ అతను ఇలాంటివి చేయలేదు. నీతి: కావాలని తప్పు చేస్తే శిక్ష తప్పదు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.